Audio Jungle.
Welcome to A P T V ten news. నాటుసార నిర్మూలనకు ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించిన excise and prohibition C I Bhargav Reddy. నాటుసారా తయారు చేసిన లేదా విక్రయించిన లక్ష రూపాయలు జరిమానా. నాటుసార నిర్మూలనకు ప్రభుత్వం ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి నవోదయ టూ పాయింట్ జీరో కార్యక్రమం చేపడుతున్నట్లు కోసిగి ఎక్సైజ్ సిఐ భార్గవ్ రెడ్డి తెలిపారు.
ఆయన ఎక్సైజ్ అండ్ ప్రొవిజన్ శాఖ జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కోసిగి, పెదకడుబూరు మండలాల్లో నాటుసారా ఆనవాళ్లు ఉన్న ఆరు గ్రామాలను గుర్తించినట్లు చెప్పారు. ఆ గ్రామాల్లో ప్రజలకు సారా తయారీదారులు, అమ్మకాలు చేపట్టే వారికి అవగాహన కల్పిస్తామన్నారు. సారా విక్రయించే వారిపై దాడులు నిర్వహించి బైండోవర్ కేసులు నమోదు చేస్తామన్నారు. బైండోవర్ తర్వాత మళ్లీ అమ్మకాలు చేపడితే తహసీల్దార్ ఎదుట హాజరుపరిచి లక్ష రూపాయల జరిమానా విధిస్తామని చెప్పారు. మహిళా సంఘాలు, గ్రామ కమిటీ సభ్యులు, యువ సంఘాలు, వివిధ శాఖల ఉద్యోగులను భాగస్వాములుగా చేసి గ్రామాల్లో దశల వారీగా నాటు సారాను నిర్మూలించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు వివరించారు. సారా తయారీ, అమ్మకాలపై nine double four zero nine zero two five eight zero నెంబర్కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని, సమాచారం అందించిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామన్నారు. ఈ కార్యక్రమంలో పెదకడుబూరు ఎస్ఐ నిరంజన్ రెడ్డి మరియు P and E S I Karthik Sagar మరియు సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది.
మరియు ఇది ఆరోగ్యానికి ఆరోగ్యానికి ప్రమాదకరము ప్రమాదకరము అని అని తెలుసుకున్నాను. తెలుసుకున్నాను. నేను నేను నా కుటుంబము, నా కుటుంబము, నా చుట్టూ ఉన్న పౌరులను నాటుసారా జోలికి పోకుండా అవగాహన కల్పించి అవగాహన కల్పించి ఆరోగ్యకరం.